ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ చైర్మన్ శ్రీ తోట వెంకట్ రాజ్ కుమార్ ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ముఖ్యమంత్రి శ్రీ ఎనుమల రేవంత్ రెడ్డిపై ఈ నెల ఐదు రెండు రెండు వేల ఇరవై నాలుగు మంచిర్యాల జిల్లాలో ఒక సమావేశంలో ex M P, ex M L A Shri Balka Suman అనుచిత పదజాలం చేయడం జరిగింది. బాల్కా సుమన్పై ఏపీ యాక్ట్ కింద కేసు నమోదు చేయాలని వరంగల్ జిల్లా సీనియర్ న్యాయవాదులు Potharaju Ravi, general secretary, Congress legal cell, Warangal district వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
స్టేట్ లెవెల్లో కూడా స్టేట్ పార్టీ నుంచి, లీగల్ సెల్ నుంచి కూడా డీజీపీ గారిని కలిసి ఈ కార్యక్రమం తీసుకోబోతున్నాం. ఎందుకంటే మా పార్టీకి ఇస్తున్నాం, పార్టీ నుంచి ఇన్స్ట్రక్షన్ ఇస్తే హైదరాబాద్ బేస్లో డీజీపీ గారిని కలుస్తాం.
ఆల్రెడీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు కదా సార్, ఇలా పోలీస్ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం?
అది అతని మీద తప్పకుండా క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని, ఇంకా అలాంటి మళ్ళీ యాక్టివిటీస్ చేయకూడదని, అందరికీ ఒక గుణపాఠం కావాలని, తను తన తన మీద తప్పకుండా కేసు రిజిస్టర్ చేయాలి, అరెస్ట్ చేయాలని మాకు డిమాండ్. అరెస్ట్ చేయాలి. ఆ వ్యక్తికి ఎన్నుకున్న వ్యక్తులు కూడా వాళ్ళ పద్ధతులు కూడా మార్చుకోవాలి, వాళ్ళు కూడా సభ్య సమాజంలో హర్షించే విధంగా భాష నేర్చుకోవాలని మేము వాళ్ళ నాయకత్వాన్ని కూడా చెప్తున్నాం.
గతంలో ఇప్పుడు ప్రెసిడెంట్ ముఖ్య ముఖ్యమంత్రి కూడా వాడాను కదా, దాన్ని మరి దాని మీద
ఎస్, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి కుటుంబం వాళ్ళ సభ్యులు కూడా ఇప్పటికి కూడా చాలా అతిగా మాట్లాడుతున్నారు. అతిగా మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ కుటుంబం అంతా కూడా ఇంకా అతిగా ఇంకా అతిగా అనేది హర్షించారు కదా. అంతా సామాన్యులు అలా ఓటేసుకున్నాం, సామాన్యులందరూ సంబరాలతో ఉన్నాం. ప్రభుత్వం ప్రజాస్వామ్య బద్దంగా వచ్చింది, ప్రజాస్వామ్యం ఒక సిస్టమ్ నడుస్తాను. ఇది మళ్ళీ రాచరికమైన ప్రజా వద్దనే దూరిలో ప్రజలు వ్యతిరేకించారు. ఆ దాంట్లో ప్రజలు మంచి హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు జరగబోయే అన్ని కూడా ఐదు సంవత్సరాల మ్యాండేటర్లో ఐదు సంవత్సరాల్లో ఏవైతే ఇచ్చిందో అవన్నీ ఫుల్ఫిల్ చేస్తారు. అంత సమిష్టి నాయకత్వం కాంగ్రెస్ అంటే. కానీ తప్పకుండా అందరం కూడా అన్ని వర్గాలు కూడా దీంట్లో పార్టిసిపేట్ అవుతాం. ఇది అద్భుతంగా రాణించే అవకాశాలు ఉన్నాయి నాయకత్వాన్ని.
మీ అంటే రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
అంటే భాష అబ్యూజింగ్ లాంగ్వేజ్ అది రండాన్.
రేవంత్ రెడ్డి గారు కూడా మాట్లాడారు.
రేవంత్ రెడ్డి గారు కూడా గతంలో ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు.
అదే ఇప్పుడు మొన్న ఆయన కూడా మాట్లాడండి. అంటే మీరు చదువుకుంటే మరి మీరు చదువుకుంటే.
రండరాజ్యం కావాలన్నా ఏం రాజ్యం కావాలని అని అడిగిండు.
ఇంకా మైక్ ఇటు పెట్టవా? ఆ మైక్ ఇటు పెట్టు.
ఇంతకుముందు మాజీ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి ఏమన్నాడు?
నాది నాది.
రండరాజ్యం కావాలన్నా మీకు ఏ రాజ్యం అని ఆయన ఆయన ఉపయోగించిందే ఈయన ఉపయోగించింది కాబట్టి అది సమాధానం చెప్పినట్టు
ఈ నాగార్జున సాగర్ Dam విషయంలో
Press meet.
నేర్పిండు.
ఆంధ్ర పోలీస్ నాగార్జున సాగర్ డ్యామ్ను హస్తగతం చేసుకోవడానికి పోలీసులను పంపించి ఆ డ్యామ్ ఎలక్షన్ రోజు, పోలింగ్ రోజు ఒక డ్రామా ప్లే చేసిన వాళ్ళు. ఆ డ్రామాలో భాగంగానే పోలీసు విత్ గన్స్తోని సాగర్ను ఆక్యుపై చేసుకొని, అది ఎవరు తెలంగాణ గవర్నమెంట్ సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఆయన కేసీఆర్ను జగన్ ఇరువురు కలిసి ఈ ఎలక్షన్లో గెలుపొందడంలో భాగంగానే ఇది రెండు శక్తులు కూడా కుట్రలు పన్ని డైవర్షన్ రాజకీయాలు వేసి మళ్ళీ గెలుద్దామనే ఉద్దేశంతో ప్లే చేసిండ్రు. సాగర్ను దిగ్బంధం చేసి పోలీసు హస్తగతం, పోలీస్ ఫోర్స్తో హస్తగతం చేసుకునే క్రమంలో అది వాళ్ళ చేతగానం తనంతోనే అది హస్తగతం యాక్చువల్ కూడా పోలీసులంతా మొత్తం దాన్ని ఆక్యుపై చేసుకున్నారు అప్పటికి. ఆ విషయంలోనే రేవంత్ రెడ్డి గారు దాన్ని ఉద్దేశించి నీకు చేత కాలేదు, పక్క రాష్ట్రం పోలీసు వాళ్ళు మన రాష్ట్రం మీదకి దండెత్తుకొని వచ్చి పోలీసు గన్లు పెట్టి ఒక ప్రాజెక్టును హస్తగతం చేసుకుంటే నువ్వు ఏం చేయలేకపోయినావు, నీ రండ రాజకీయం అనే ఉద్దేశంతో ఒక రండ అనే పదాన్ని వాడడం జరిగింది. అయితే ఈ రండ అనేది మనం సృష్టించిన పదం కాదు, ఇది ఆల్రెడీ కేసీఆర్ గారే దీనికి సూత్రధారి, పాత్రధారి. ఇది కొత్త కొత్త కొత్తదేం కాదు. యాక్చువల్గా అయినా కూడా ఇది సెంట్రల్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి మన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి మీద ఈ రండా అనే పదం వాడి, మరి ఈ రండా పదం అప్పుడు కిషన్ రెడ్డి మీద వాడినప్పుడు ఇదే బాలకృష్ణ ఎక్కడ వేయండు? మరి ఇదే ఈ రండా అనేది వాడినప్పుడు బాలకృష్ణ కూడా వాళ్ళ నాయకుల మీద తిరుగుబాటు చేయాలి కదా, నాయకుని చెప్పుదని చూపెట్టాలి కదా. ఆ నాయకుని చెప్పుదని చూపెట్టి రండా ఎందుకు వాడినావు కేసీఆర్? మరి ఏంది, నేను విద్యార్థి ఉద్యమం నుంచి వచ్చినా, నేను విద్యార్థి ఉద్యమం నుంచి అమరవీరులు విద్యార్థులు త్యాగం చేస్తే నేను తెలంగాణ వచ్చింది, వాళ్ళ త్యాగంతో నేను ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా, మరి ఏంది కేసీఆర్ నీ భాష ఏంది, నీ పరిస్థితి ఏంది అని చెప్పి ఆ బాలకోసం అని అంటే అప్పుడే మరి దాన్ని ప్రశ్నించాల్సి ఉండేది. మరి అప్పుడేంది బాలకృష్ణ పేరు ఇంటి పేరు బానిస సుమన్ అయిపోయింది. ఆయన గడిల కాడ బానిసత్వమే. ఆయన ఇప్పుడు గెలిచినప్పటి నుంచి ఎంపీ ఎమ్మెల్యే ఇవన్నీ కూడా ఇప్పుడు కూడా దొరలకు వెసులుబాటుగా వాళ్ళు మాటలని ఈయన అనిపిస్తాను. నాకు తెలిసి బాలకృష్ణ చదువుకున్నాడు. కేసీఆర్ ఏం చేస్తాడు, సమయం వచ్చినప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, పార్లమెంట్ ఎలక్షన్, దీన్ని డైవర్ట్ చేసి చేయడానికి బాలకృష్ణ అడ్డం పెట్టుకొని ఈ రండా ఈ కేసీఆర్ మన ఏది సుమన్ సీఎం గారిని, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని నువ్వు చెప్పు బట్టి నువ్వు నానా భాషలు చెప్పుకుంటే కూడా అది సిగ్గుచేడు. ఎందుకంటే ఇప్పుడు మేము ఆయన తిట్టే పరిస్థితి లేము, ఎందుకంటే మేము కాంగ్రెస్ నుంచి వచ్చినాం. మా నాయకత్వం రాహుల్ గాంధీ, సోనియా గాంధీ నాయకత్వంలో మేము పెరిగినాం. అక్కడ ఎక్కడ కూడా ఈ భాష ఎవరు వాడలేదు. ఈ భాష మేము వాడడానికి లేదు. పెట్టే ప్రెస్ మీట్ పెట్టిన ఉద్దేశం కూడా ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం, ప్రజలు సంతోషంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకున్న ప్రభుత్వాన్ని ఉద్దేశించి సీఎం పదవిని, సీఎంను అగౌరవంగా మరీ తీసేసి చెప్పు పట్టి రెచ్చిపోయి అది ఎట్లా ఉన్మాదిలాగా ప్రవర్తిస్తున్నాడు బాలకృష్ణ. ఇది వాస్తవానికి తెలంగాణ ప్రజలు మొత్తం చూసింది. ఇది దీన్ని అందరూ మొత్తం ఖండిస్తున్నారు. ఇది ఇంకోటి ముఖ్యంగా లీగల్ సెల్ ఇవాళ మేము పెట్టిన ఉద్దేశం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా లీగల్ సెల్ నుంచి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం. సుమన్, నువ్వు జాగ్రత్తగా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకో. ఎందుకంటే ఇది గత పది సంవత్సరాల ప్రభుత్వం కాదు, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం. నువ్వు రోడ్డు మీదకి వస్తే నీ బట్టలు ఇప్పేస్తారు సుమన్. ఎందుకంటే ఇది జాగ్రత్తగా ఉండు, నోరు అదుపులో పెట్టుకో. నీ నాయకుడు ఏదైతే వాడుతాడో అదే భాష నువ్వు కూడా వాడితే వాళ్ళు కూడా భూస్వామ్యం అయిపోయారు. రాబోయే ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ అనేది కంటి కూడా కనబడదు, ఎక్కడ కూడా బీఆర్ఎస్ పేరు వినబడదు. అలాంటి ఉద్యమకారులు బయటకు వచ్చేసారు. అందులో ఉన్నది కొద్ది మంది, నువ్వు నీ మంది మాగాదులు, ఈ బాలకృష్ణ అలాంటి వాళ్ళు. ఏదో రోజు మొత్తం పార్టీ కూడా క్లోజ్ అయిపోతుంది. ఇప్పటికైనా భాష మార్చుకోండి, పద్ధతిగా ఉండండి. దీన్ని బట్టి రాజకీయాలు అందరూ చేస్తారు, కానీ భాష వాడే విధానం కూడా కొంచెం అలవర్చుకోండి, మంచిగా చూసి నేర్చుకోండి. కాంగ్రెస్ కూడా మీకు నేర్పుతుంది, అన్నీ నేర్పుతుంది, పాఠాలు అన్నీ నేర్పుతాయి. ఇప్పుడు రండా అంటే ఏంటిది? ఇప్పుడు ఈ కేసీఆర్ నువ్వు చేసిన పని వాస్తవానికి రండా అనడం తప్పేం లేదు. నువ్వు ఆ ధరణిని అడ్డం పెట్టుకొని ముప్పై ఐదు వేల ఎకరాలు కొట్టుపడేసినావు. నువ్వు రండ రండ కాదా, రండ పనులు కాదా? నువ్వు చేసింది ఏంటి? మిషన్ భగీరథ ఏడు వేల కోట్లను మింగి పడేసినావు. ఇప్పుడు ఒక్కొక్కటి వెళ్తున్నది. హెచ్ఎండిఏ సంబంధించి, బాలకిషన్ సంబంధించి ఒక చిన్న వ్యక్తి నీ ప్రభుత్వంలో, ఆ వ్యక్తి దగ్గర ఒక వెయ్యి కోట్లు, మామూలు కాదు, ఒక వెయ్యి కోట్లు బయటపడినాయి. అంటే ఇవన్నీ రండ పనులు కాదా? నీ అనుచరులు, నీ మంది మాగాదులు మొత్తం రండ పనులు చేసి రాష్ట్రాన్ని దోచుకొని మొత్తం నిర్వీర్యం చేసింది ఇదంతా. ఈ రండ అంటే ఇది రండ. కేసీఆర్ గారు, మీరు చేసిన రండ పనులు, మీ బాలకృష్ణను ఇవన్నీ కూడా మానుకోండి, బంద్ చేయండి. చట్టం తన పని తను చేసుకోబోతుంది. ఇవన్నీ అక్రమాలు వెలుగులోకి వస్తాయి. మిషన్ భగీరథ, కాళేశ్వరం, ధరణి ఇవన్నీ వెలుగులోకి వస్తాయి. నాకు తెలిసి మీరు ఏ ఒక్క రోజు కూడా బయట ఉండరు. అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ జైలు పోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే మిమ్మల్ని ఎవరిని రక్షించే పరిస్థితి లేదు. లిక్కర్ స్కామ్లో మీ కవిత కానీ మొదలు పెడితే.
సంస్కారహీనంగా మాట్లాడే కల్చర్ కాదు. కానీ అంత దారుణంగా మాట్లాడి ఇవాళ మనం మనం ఎన్నుకున్న, ప్రజలు ఎన్నుకున్న, ప్రజాస్వామ్యయుతంగా ఎన్నుకున్న ప్రభుత్వ అధినేతను ఆయన యొక్క చూపు చూపించడం అనేది చాలా దారుణమైన అంశం. దీని మీద మేము కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ తరఫున మేము సిపి గారికి రిప్రజెంటేషన్ చేసినాము, తగిన చర్యలు తీసుకోవాలని. అదేవిధంగా చట్టపరంగా ఏ ఏ కేసు అయితే పెట్టవచ్చో అన్ని రకాల కేసులు తప్పకుండా ఆయనకు ఆయనకు పరివర్తన వచ్చినట్టుగా శిక్షించాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ డిమాండ్ చేస్తున్నాం. రెండోది కూడా ఆయనే ఆయన యొక్క పెరిగిన విధానం కూడా వాళ్ళ గురువు అయిన కేసీఆర్ గారికి సభ్యత పట్ల, సభ్యత సంస్కరణ పట్ల సరైన నాలెడ్జ్ లేదు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి, ఆయన దగ్గర పెరిగింది కాబట్టి ఆ విధంగానే వచ్చే అవకాశం ఉంటుంది. ఆయన కూడా కనీసం జ్ఞానం లేకుండా వివరిస్తాడు. కనీసం బడ్జెట్ సెషన్లో గవర్నర్ తీర్మానానికి మద్దతు ఇవ్వని ప్రతిపక్ష నాయకులు హోదాల నిన్న అతను రాలేదంటేనే ప్రజాస్వామ్యంలో మన ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాల పట్ల ఆయన లేదు. ఆయన రాచరికపు ఆలోచన, కుటుంబ ఆలోచన తప్ప ఆయనకి క్లారిటీ లేదు. అలాంటి ఆ వ్యక్తికి ఈయనే ఒక తొత్తుగా ఉండడం మూలంగా ఈ యొక్క అవలక్షణాలు వచ్చినాయి. తప్పకుండా అవలక్షణాలకు తగిన చర్యలు తీసుకోవాలని, తప్పకుండా ఆయన గుణపాఠం చేయాలని కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ తరఫున, ఆ పార్టీ తరఫున మేము ఇవాళ సిపి గారిని కలిసి వచ్చినాము. ఆ తదుపరి కార్యక్రమాలు కూడా తదుపరి జరుగుతాయని చెప్పి ఆశిస్తున్నాం.
మీ పేరు సార్?
నా పేరు Jaganmohan Reddy, legal cell state legal cell and P C C మాజీ కార్యదర్శి.
కేసులు ఆయన మీద ఎన్ని కేసులు అంటే ఎక్కడెక్కడ కేసులు?
దాదాపు రాష్ట్రం అంతా కూడా పార్టీలకు అతీతంగా ఆల్ పార్టీస్లో కూడా ప్రజలంతా కూడా దీన్ని ఏ ఏ రూపంగా కూడా దీన్ని హర్షించేటట్టు లేదు. ఎందుకంటే సంస్కారంగా లేదు. విషయాల మీద సబ్జెక్ట్ ఉంది, ఇబ్బంది ఉంది, తప్పులు ఉంటే ప్రభుత్వాలకైనా సూచనలు సలహాలు ఇచ్చాలి. కానీ అకారణంగా చేతి అంటే ఆయన కోల్పోయిండు. ఆయన ఆయనకు నా రెండు నెలలు ప్రభుత్వం లేకపోతే వాళ్ళు తట్టుకోలేకపోతారు. పది సంవత్సరాల కాంచి పాపం కాంగ్రెస్ పార్టీలో మేము చాలా అణిగిమణి సమస్యల పట్ల స్పందించుకుంటూ ప్రజలు చైతన్యం తీసుకుని వచ్చినారు. ఈ విధంగా ఎక్కడ కూడా మేము మిస్బిహేవ్ చేయలేదు. ఈ విధంగా రాష్ట్రం అంతా కూడా చేస్తారు. కాకపోతే చేసే అసెంబ్లీ మొన్న వచ్చిన ప్రభుత్వం అంతవరకు అరవై రోజులు, ఏడికి అరవై రోజులు అవుతుంది అనుకుంటా. ఈ అరవై రోజులలోనే ఆయన అరవై రోజులు ఎక్కడ పెడతాడు మొత్తం పది సంవత్సరాలు కానీ చేసినప్పుడు వాళ్ళకి ఏం నాకు ఏ వాళ్ళు ఇచ్చిన ఏ హామీలు నెరవేరలేదు. కానీ నా వంద రోజులు అంటే వాళ్ళకి తట్టుకోలేకపోతున్నారు. అధికారం పోయారు, దర్పం పోయారు, ఆ యోగం అవన్నీ అనుభవించున్నారు. కాబట్టి ఈ వాళ్ళు ఇంకా తట్టుకోలేక అనుచిత వ్యాఖ్యలు తీవ్ర స్థాయి పోతాని ప్రజలు హర్షించే చాలా ముందున్నది. ఇంకా మేము ప్రజల నమ్మకాన్ని, ప్రజలకు ఇచ్చిన మాటలను అన్ని నిలబెట్టుకొని మేము చాలా ప్రజల మన మనల్ని పొందుతాం. దాంట్లో దాంట్లో ఏ ఇబ్బంది లేదు.
సెక్షన్స్ ఏం సెక్షన్స్ ఏం పెట్టుకుని?
ఫైవ్ not six వస్తుంది ఒకటి, five nought two, five nought four, five nought six.
Okay.
Two ninety. General secretary Potharaju Ravi గారు, మా బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆనంద్ మోహన్ గారు, సీనియర్ నాయకులు రామ్మోహన్ రావు గారు, అబ్బాస్ అలీ గారు, రమేష్ గారు, తర్వాత భూపాల్ భూపాలపల్లి భూషణ్ రవీందర్ గారు, నల్ల మాస్టర్ సీనియర్ ఉమ్మడి స్టేట్ నాయకులు లీగల్ సెల్. మరి అందరం కూడా కూర్చున్న అంటే జరిగిన సంఘటనల వల్ల
కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఫిబ్రవరి ఐదో తారీఖు ఒక మీటింగ్లో కూడా బాల్క సుమన్ గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. అవి బహుశా సభ్య సమాజం ఏది కూడా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.